Hello, welcome to Pinnitho Shopping. ఈరోజు మనం diamond jewellery అసలు వర్తా కాదా, కొనుక్కోవచ్చా లేదా అనే విషయము discusss చేద్దాం. నేనైతే diamond jewellery జోలికి వెళ్ళొద్దనే చెప్తాను. అసలు అంత కాస్ట్ పెట్టి కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. అన్లెస్ మీరు చాలా రిచ్, నా దగ్గర అన్ని మోడల్స్ ఉన్నాయి గోల్డ్లో, నా ఇంకా అసలు కొనుక్కోవాల్సిందే ఏం లేదు అన్నప్పుడు రిచ్ వాళ్ళు కొనుక్కోవచ్చు diamond jewellery. కానీ నార్మల్ పీపుల్ ఎవరికి diamond jewellery అవసరం లేదండి. చాలా వేస్ట్ కూడా అనిపిస్తుంది నాకు. నాకైతే ఒక diamond jewellery కూడా లేదు. నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు అనేది. ఫస్ట్ అయితే diamond జ్యువెలరీలో చాలా రకాలు ఉంటాయి. అంటే ఫస్ట్ వాటి క్లారిటీ, కట్ అని, ఒక జ్యువెలరీలో ఇన్ని క్యారెట్స్ ఉందని, అలా రకరకాలు ఉంటాయి. వాళ్ళు చెప్తారు వాటిని ఈఎఫ్ అని, వివిఎస్ అని, అలా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ చెప్తుంటారు. అవన్నీ మనకు తెలియదు, మనకు అంత డీటెయిల్ వాటిని చూసి మనం కనుక్కోలేం. వాళ్ళు ఏం చెప్తే అది నమ్మాలంతే. మీకు వాళ్ళు చూపిస్తారు కూడా, ఇది ఇలా ఉంది షైన్, ఇది ఇలా వచ్చింది అందుకే అది అని. కానీ అదంతా మనకు అర్థం కాదు. సో వాళ్ళు చెప్పింది విని వాళ్ళకి పే చేయాలి మనం. ఇప్పుడు మనము diamond నెక్లెస్ కొనుక్కున్నాం అనుకోండి, ఫిఫ్టీన్ ల్యాక్స్ పడుతుంది. సో ఆ ఫిఫ్టీన్ ల్యాక్స్తో మనకి గోల్డ్లో ఫుల్ సెట్ వస్తుంది. మీకు చక్కగా మంచి పెద్ద బుట్టలు వస్తాయి, నెక్లెస్ వస్తుంది, టూ పెద్ద బ్యాంగిల్స్ కూడా వస్తాయి. మీకు ఇన్ని వస్తున్నప్పుడు జస్ట్ ఒక diamond jewellery కోసము, నెక్లెస్ కోసము మనం అంత స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ వాళ్ళు చెప్పిందంతా కూడా మనకి తెలియదు. వాళ్ళు చెప్పింది ఇంత క్లారిటీ ఉంది, ఇన్ని క్యారెట్స్ ఉందంటే ఓకే అనాలి. మనం ఆ క్యారెట్స్ని కొలవలేం కదా జ్యువెలరీ నుంచి. సో అది నమ్మి మనం వాళ్ళకి అంతంత పే చేయాల్సి వస్తుంది. ఆ ఫిఫ్టీన్ ల్యాక్స్లో కూడా మీకు గోల్డ్ ఉండేది ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఉంటుంది. అది ఎయిటీన్ క్యారెట్స్ మోస్ట్లీ ఉంటుంది. మిగతా అంతా మీరు diamonds ఇస్తున్నట్టే అవుతుంది. దాంట్లో ఇప్పుడు లేటెస్ట్గా చాలా వచ్చేసాయి, సింథటిక్ diamonds అని, ల్యాబ్ గ్రోన్ diamonds, ఇలా రకరకాల మోడల్స్ వచ్చాయి. సో మనము వాటిని జనరల్ నార్మల్ పీపుల్ కనుక్కోలేరు, ఏది సింథటిక్ ఏది మామూలు అని. మామూలుది కూడా వాళ్ళు diamond లాగా అమ్మచ్చు కదా, మనకు తెలియదు. సో మనము అసలు వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. మనకి ఇంకా డైరెక్ట్ గానే వాళ్ళు చెప్తూ క్లారిటీ వచ్చేస్తుంది మనకి. ఎలా అంటే ఇప్పుడు మనం ఒక షాప్ లో ఎంత ఫేమస్ షాప్ లో నుంచి తీసుకున్నా కూడా, మంచి నేమ్ ఉన్న షాప్ లో diamond jewellery అది తీసుకెళ్ళి ఇంకో షాప్ లో మనము ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే వాళ్ళు తీసుకోరు. వాళ్ళు అసలు ఆ diamonds ని అసలు diamonds కానీ కన్సిడర్ చేయరు. ఎందుకంటే వాళ్ళ కమ్యూనిటీలోనే వాళ్ళకి ఒకరి మీద ఒకరికి నమ్మకం లేనట్టే కదా. అది గోల్డ్ తీసుకెళ్ళామనుకోండి, వాళ్ళు కరిగిచ్చి చెక్ చేసుకొని తీసుకుంటారు. ఒక షాప్ లో కొనింది ఇంకో షాప్ లో కూడా తీసుకుంటారు. కానీ diamonds అయితే అలా తీసుకోరు. సో మనకి అక్కడే డైరెక్ట్ గా అర్థమైపోతుంది దానికి అంత వాల్యూ లేదు ఆ diamonds కి అని. ఇదో diamond jewellery కొనుక్కోవాల్సిన అవసరం లేదు అని చెప్పడానికి ఇంకో సెకండ్ పాయింట్ ఏంటంటే, మీరు గోల్డ్ లోన్ తీసుకోవాలని వెళ్ళారనుకోండి, గోల్డ్కి అయితే మీకు లోన్ వస్తుంది. అదే diamond jewellery తీసుకెళ్లారనుకోండి, మీకు లోన్ ఏమి ఇవ్వరు. మీరు ఏ బ్యాంక్ అన్నా వెళ్ళి చూడండి, diamond జ్యువెలరీకి మీకు ఏం రాదు. సో మీరు ఒక పెద్ద నెక్లెస్, ఒక టెన్ ల్యాక్స్ నెక్లెస్ పెద్ద హారం తీసుకెళ్ళి మీరు బ్యాంక్లో పెట్టారనుకోండి, మీకు ఆ ఫిఫ్టీన్ ల్యాక్స్ పెట్టి కొనుక్కున్నారనుకో, దానికి ఎస్టిమేషన్ వేసి మీకు ఎంతో కొంత ట్వెల్వ్ ల్యాక్స్ ఎంతో ఇస్తారు లోన్. కానీ మీరు diamond jewellery తీసుకెళ్తే రాదు. సో వాళ్ళు కూడా దానికి వాల్యూ ఇవ్వట్లేదు. సో మనం ఎందుకు అంత వాల్యూ ఇచ్చి అంత కాస్ట్ పెట్టి కొనుక్కోవాలి చెప్పండి? మీకు diamond jewellery కొనుక్కోవాలని ఉంది, లైక్ మీ ఓన్ ఫంక్షన్ ఉంది, మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వాలి, మీరే ప్రిన్సెస్ ఆ ఫంక్షన్కి అని అనుకుంటే మీరు కొనుక్కోవాలని అనిపిస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే diamond లాంటిదే స్వరోస్కి are సీజెట్స్తో ఇప్పుడు అదే షైన్ ఇచ్చి మీకు సేమ్ మోడల్ ఎక్కువ గోల్డ్ ఉంటుంది, దాంట్లో తక్కువ వెయిట్ ఆ స్టోన్స్ ఉంటుంది, అలాంటివి వస్తున్నాయి ఇప్పుడు. మీరు అలాంటిది ఒకటి ప్రిఫర్ చేయండి. ఇప్పుడు సెవెన్ ల్యాక్స్కి మీకు దాంట్లో ఒక సిక్స్ ల్యాక్స్ మొత్తం లేదా సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్ మొత్తం గోల్డే ఉంటుంది. ఒక ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే, ఇప్పుడు సెవెన్ ల్యాక్స్ కొనుక్కుంటే six and half lakhs gold పెడతారు, ఒక ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే స్టోన్స్ వెళ్తుంది. ఆ స్టోన్స్ వెయిట్ కూడా ఎక్కువ ఉండదు, తక్కువే ఉంటుంది. మీకు స్టోన్స్కి ఒక ట్వంటీ థౌజండ్ అలా వేస్తారు అంతే. వాటికి కూడా రీసేల్ వాల్యూ ఏమి ఉండదు. బట్ స్టిల్ మీకు కావాలి అనుకుంటే మీరు అలా ప్రిఫర్ చేయొచ్చు. Diamonds కి వెళ్లకుండా సేమ్ diamond మోడలే దాని రెప్లికానే గోల్డ్లో సీజెట్స్ are Swarovski stones కి వెళ్ళండి. అప్పుడు మీ ఫంక్షన్ లో గ్రాండ్ గా ఉంటుంది. ఆ లైటింగ్స్ కి అవి కూడా ఆల్మోస్ట్ మొత్తం అలానే మెరుస్తాయి, అలానే ఉంటాయి. సో మీరు అవి ప్రిఫర్ చేయండి. మళ్ళీ సిల్వర్ జోలికి వెళ్ళకండి. ఇప్పుడు సిల్వర్ లో కూడా ట్వంటీ థౌజండ్ అబోవ్ పెడితేనే మీకు మంచి diamond లుక్ ఉన్న నెక్లెస్ వస్తుంది. సో మీరు దానికి కూడా వెళ్ళకండి. దాని బదులు మీరు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి వెళ్ళండి. అవి కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి, మీకు అదే లుక్ వస్తుంది. మీరు వేసుకొని నీట్గా రెడీ అయితే సూపర్ ఉంటారు. దానికి ఏం మీరేం తీసుకోరు, చక్కగా అవి తీసుకోండి. మీకు వన్ గ్రామ్లో టూ థౌజండ్ త్రీ థౌజండ్కి మంచి necklace with ear ring set వచ్చేస్తుంది. సో మీరు అది ప్రిఫర్ చేయండి diamond బదులు. సొసైటీలో చాలా మంది కొనుక్కుంటున్నారు, మా అపార్ట్మెంట్లో చాలా మందికి ఉన్నాయి diamond jewellery, మా కమ్యూనిటీలో చాలా మందికి ఉన్నాయి. ఇలా అనుకుంటే మీరు నాకు కూడా ఒకటి కావాలి, అది కామన్ ఉండాలి, వాళ్ళందరికీ ఉంది నాకు కూడా కావాలి అని అనిపించడం చాలా కామన్, జనరల్. కానీ కూడా మనము వేస్ట్ చేసుకోకుండా నాకు కూడా కావాలి అనిపిస్తే మీరు జస్ట్ ఒక చిన్న ఫింగర్ రింగ్ తీసుకోండి. ఫింగర్ రింగ్ diamond లో ఒకటి తీసుకోండి, మీకు ట్వంటీ టు థర్టీ థౌజండ్ లో వచ్చేస్తుంది. మంచి diamond రింగ్ తీసుకోండి, చాలు. ఇంకా మీకు కూడా diamonds ఉన్నాయి ఇంకంతే అనుకుని అంత సరిపెట్టేసేయండి, అంతతో ఆపేసేయండి, ఇంకా దానికంటే ఎక్కువ వెళ్ళకండి.
అలా మీరు లేదా మీ mind, you should make up your mind. ఎలా అంటే మీరు నాకు diamond jewellery నచ్చదు, నాకు ఇష్టం లేదు, నేను ఎక్కువ వాడను, నేను పెట్టుకోను అని మీ మైండ్ సెట్ చేసేయండి. అప్పుడు మీకు కొనుక్కోవాలని అనిపించదు. ఎవరైనా వేసుకున్నా కూడా మీకు పెద్ద ఏం అనిపించదు, ఇలాంటిది నా దగ్గర కూడా ఉంది కదా అనిపిస్తుంది. కాకపోతే వన్ గ్రామ్ గోల్డ్ లోన్ ఉంటుంది, లేకపోతే స్వరోస్కి లోన్ ఉంటుంది, అంతే డిఫరెన్స్. కానీ అక్కడ మీరు చాలా సేవ్ చేస్తున్నట్టు మీరు అదంతా ఇంకేదైనా కొనుక్కోవడానికి యూస్ చేసుకోవచ్చు, లేదా ఇంకేదైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. సో ఓవరాల్ కంక్లూజన్ ఏంటంటే మీరు రిచ్, నా దగ్గర అన్ని మోడల్స్ ఉన్నాయి అంటే ఇంకా అప్పుడు diamond jewellery జోలికి వెళ్ళండి. లేదు మేము నార్మల్ పీపుల్, మిడిల్ క్లాస్ అంటే మీరు అప్పుడు వాటి జోలికి వెళ్ళకుండా చక్కగా గోల్డ్ కొనుక్కోండి. మీకు ఫ్యూచర్లో ఎప్పుడన్నా అవసరం పడినప్పుడు మీకు అది ఉపయోగపడుతుంది ఆ గోల్డ్. కానీ diamond అయితే ఉపయోగపడదు. రీసేల్ వాల్యూ కూడా ఆ షాప్లోకి వెళ్తేనే ఇస్తారు, ఇంకెక్కడికి వెళ్ళినా ఇవ్వరు. సో మీరు అదంతా మైండ్లో పెట్టుకొని మీకు నిజంగా అవసరమా అని థింక్ చేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించి, రెండు సార్లు కూడా కాదు, ఒకటికి పది సార్లు ఆలోచించి కొనుక్కోండి. ఓకే, అయితే please try to subscribe Pinnitho shopping. Thank you.